మొన్న చెప్పుకున్న దాంట్లో కొంచెం ఏంటి అంటే, ఫస్ట్ వచ్చేసి మనకి కృష్ణ వచ్చేసి ఉద్ధవుడికి ఉద్ధవ గీత చెప్తాడు. చెప్పేసి నువ్వు బద్రికాశ్రమం వెళ్ళు అని చెప్తాడు. సో నేను బద్రికాశ్రమం బయలుదేరుతూ మళ్ళీ ఆయన ఏంటంటే లేదు లేదు నేను కృష్ణాన్ని వదిలిపెట్టి ఉండలేను అనేసి మళ్ళీ ప్రభాక్షేత్రం ఎక్కడైతే చెట్టు ఉంటుందో దాని దగ్గరికి వెళ్తాడు. ఇక్కడ ఇటువైపు ఏం జరుగుతుంది అంటే విదురుడు ఏంటంటే ధృతరాష్ట్రుడు వీళ్ళందరూ కూడాను వాళ్ళ భాగం వాళ్ళకి ఇవ్వకుండా పాండవుల్ని సతాయిస్తూ ఉంటే, ఈయన నీకు కొడుకు, నువ్వేదో చాలా మంచి ప్రేమగా చూసుకుంటున్నావు ఇతన్ని, ఇతను నీకు ఏమి మన వంశానికి గౌరవాన్ని ఏమి తీసుకురాడు, ఎలాంటి కొడుకు అంటే అనుకుంటూ చెప్తాడనమాట. సో ఆ మాటలకి దుర్యోధనుడికి చాలా కోపం వస్తుంది. కోపం వచ్చి వెంటనే ఆయన్ని గెట్అవుట్ అని పంపించేస్తాడు. సో ఇమీడియట్గా ఆయన మొత్తం వదిలేసి వెళ్తాడు. ఎలాగ మనం కూడా బీ రెడీగా ఉండాలి, ఎప్పుడైనా సరే మన పొజిషన్లు అన్నీ కూడా పోతాయి. సో దానికి అది ఎలా జరుగుతుంది అంటే మనం అలా వదిలేసి ఎలా ఉండగలం అంటే మనము మన డ్యూటీని మనం చేయాలి, బట్ అటాచ్మెంట్ లేకుండా చేయాలి అనేది మనం తెలుసుకున్నాం అనమాట. సో ఆ విధంగా వాళ్ళిద్దరూ కలుసుకుంటారు. ఉద్ధవుడు విదురుడు ఇద్దరూ కలుసుకుంటారు. ఈయనేమో కృష్ణ నాకు ఒక రకంగా సహాయం చేశాడు అని రాజ్యాన్ని అన్నీ వదిలేసి వెంటనే వెళ్ళిపోతాడు తీర్థయాత్రలకని. అతను బద్రికాశ్రమం వెళ్తూ ఉన్నాడు. సో వాళ్ళిద్దరూ కలుసుకున్నారనమాట. కలుసుకున్న వెంటనే అతను అడుగుతాడు, కృష్ణ ఎలా ఉన్నారు, అందరు ఎలా ఉన్నారు, పాండవులు ఎలా ఉన్నారు అని ప్రతి ఒక్కరిని అడుగుతాడు అనమాట. అడిగితే వాళ్ళిద్దరూ కలిసి భగవంతుడి యొక్క లీలలన్నీ కూడా గుర్తు చేసుకుంటారు, చిన్నప్పటి నుంచి ఏమున్నాయి మొత్తం అన్నీ కూడాను. సో అవన్నీ వినేసి పారవస్యంలోకి వెళ్ళిపోయి విదురుడు, ఇక్కడి నుంచి నువ్వు నాకు గురువువి, నేను నీకు శిష్యుణ్ణి, నేను ఇంకా వినాలనుకుంటున్నాను, నాకు చెప్పు అని అడుగుతాడనమాట. అడిగితే కాదు కాదు, అనేది మర్యాద వ్యతిక్రమ అవుతుంది, అందుకని నేను వెళ్ళిపోతున్నాను ఇక్కడి నుంచి మనకి 4 చాప్టర్ల వరకు అనమాట. సో నువ్వు ఇక్కడ మైత్రేయుడు అని ఉన్నాడు, ఆయన కూడా నాకు చెప్పేటప్పుడు వినున్నాడు, సో నువ్వు అక్కడికి వెళ్ళు, ఆయనకు హరిద్వార్లో ఉన్నాడు అని చెప్తే, సో ఇక్కడేమో ఉద్ధవుడేమో బద్రికాశ్రమం వెళ్ళిపోయాడు, ఇక్కడ వచ్చేసి విదురుడు వచ్చేసి హరిద్వార్ వెళ్ళాడు అనమాట. హరిద్వార్ వెళ్ళి మైత్రేయుడిని కలిశాడు. సో మైత్రేయుడిని కలిసినప్పుడు మైత్రేయుడు ఏమన్నాడు, ఓకే రమ్మన్నాడు, కూర్చున్నారు ఇద్దరు మంచిగాను. తర్వాత ఫస్ట్ క్వశ్చన్ అడుగుతాడు అనమాట. అంటే చాలా క్వశ్చన్లు అడుగుతారు, అందులో మెయిన్గా ఇంపార్టెంట్ ఫస్ట్ క్వశ్చన్ ఏంటి అంటే, మనం ఆనందం కోసం పాకులాడుతూ ఉంటాం కదా, అసలు నిజమైన ఆనందం ఎలా పొందుతాము అనేది అడుగుతాడు. ఇంకా దాని తర్వాత ఈ సృష్టి గురించి, కాలం గురించి, వీటన్నిటి గురించి కూడా అడుగుతారనమాట. సో ఈ సృష్టి అనేది ఎంతో బాగా చాలా ఎంతో అద్భుతంగా భగవంతుడు తయారు చేశాడు అని చెప్పేసి ఆ సృష్టి గురించి చెప్తాడనమాట. మనం కారణోదక సాయి, గర్భోదక సాయి, క్షీరోదక సాయి విష్ణు చెప్పుకున్నాం కదా, అది చెప్పుకొని అలా షార్ట్ అనమాట మనకి 10 చాప్టర్ల వరకు వస్తుంది. కానీ దాంట్లో కూడా ఇంకా కొంచెం వివరంగా చెప్పుకోవాలి అంటే 9వ చాప్టర్లో బ్రహ్మ, ఇక గర్భోదకశాయి విష్ణు నుంచి బ్రహ్మ రావడం, బ్రహ్మ సృష్టి చేయాలంటే ఏం చేయాలో అర్థం కాక మళ్ళీ లోపలికి వెళ్ళడం, తా అనే పా అనే సౌండ్ వినడం, మళ్ళీ ఆయన తపస్సు చేసుకోవడం, తపస్సు చేసి ఆయనకి వెంటనే గర్భోదకశాయి విష్ణు ప్రత్యక్షమవుతాడు. సో ఆయన సౌందర్యం చూసి ఆయన ఎంతో ఇది మంత్రముగ్ధులైపోయి ఆయన చెప్తాడనమాట, ప్రార్థనలు చేస్తాడు. ఆ ప్రార్థనలో ఒకటి మనం చర్చించుకున్నాము, ఎప్పుడైతే నీ యొక్క హరికథలు వింటారో అప్పుడు ఈ చెవు ద్వారా హరికథలు వింటే ఈ గుండె అనే హృదయంలోకి వచ్చేసి భగవంతుడు మా లోటస్ మీద, మా కమల పువ్వు మీద కూర్చొని ఉంటాడు. అది ఎలా సంభవం అవుతుంది అంటే ఎవరైతే భక్తులు ఉంటారో వాళ్ళ నోటి ద్వారా మనం వింటే అది సంభవం అవుతుంది అని చెప్పుకున్నాము. తర్వాత వచ్చేసి ఆయన యొక్క కన్ను చూపు వలన ఎంత ఎఫెక్ట్ ఉంటుంది అనేది మనం తెలుసుకున్నాము. మనలో ఆధ్యాత్మిక కోరికలు వస్తూ ఉంటాయి, మెటీరియల్ కోరికలు పోతూ ఉంటాయి, భౌతికమైనవి ఆధ్యాత్మిక కోరికలు వస్తూ ఉంటాయి. అవి ఇంకా ప్రొలాంగ్ అలాగే ఇంకా ముందుకు వెళ్ళాలి అన్నా కూడా భగవంతుడి చూపే ముఖ్యము. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఈ కోరికలు తీరాలి అన్నా కూడా భగవంతుడి చూపే కావాలి అని. సో ఎప్పుడైతే మనకి ఆధ్యాత్మిక కోరికలు ఇలాగే కొనసాగుతూ ఉండాలి, నెరవేరాలి అనుకుంటే మనం వెళ్ళి భగవంతుడి దర్శనం చేసుకోవాలి. అంటే అలా చేసుకున్నప్పుడు భగవంతుడు మన మీద చూస్తాడు, మనకి తెలియకుండా జరుగుతూ ఉంటుంది. భగవంతుడి యొక్క శక్తిని మనం తక్కువ అంచనా వేయకూడదు. ఇవన్నీ కూడా నేర్చుకున్నాం అనమాట. ఆ తర్వాత మైత్రేయుడు ఏంటి ఇంకా ఈ క్రియేషన్ గురించి చెప్తూ చెప్తూ మధ్యలో ఏంటంటే ఈ వరాహస్వామి ఇంకా ఓకే ఆయన చెప్పేసి శక్తిని ఇచ్చేసి నువ్వు సృష్టిని చెయ్యి అని చెప్పి చెప్తాడు అనమాట. సో ఆయన సృష్టి చేయడానికి వరుసగా 5 రకాల అజ్ఞానాల్ని, తర్వాత 4 కుమారుల్ని, సాధువుల్ని, తర్వాత శివుణ్ణి ఈ విధంగా సృష్టించుకుంటూ వెళ్ళి చివరికి వచ్చేసి ఆయన స్వయంభూమను శతరూపాన్ని సృష్టిస్తాడనమాట. సో ఈ వీళ్ళిద్దరూ అంటారు, మేము చేయాల్సిన పని మాకు అర్థమైంది, బట్ కానీ మేము ఎక్కడ చెయ్యాలి ఈ పని అని అడుగుతారు అనమాట. ఎందుకు అంటే అప్పటికే మన ఏమైతే ఉందో భూలోకం అనేది గర్భోషంలో ఉందన్నమాట. సో దానికి భగవంతుడు వరాహ అవతారం తీసుకొని వస్తాడు. ఆ వరాహ అవతారంలో వచ్చేది శ్వేత వరాహ అవతారము, దాన్ని మా ఆది వరాహ అవతారం కూడా అంటాం అనమాట. దాని ద్వారా వచ్చి ముక్కుతోటి అంతా అది ఈ టస్క్ లాగా ఉంటుంది కదా, దాంతో వెతికి తీస్తాడనమాట. కానీ ఇది చెప్పేటప్పుడు ఆనందంలో ఆయన ఎంతో ఆనందంలో ఏంటి అంటే మళ్ళీ మనకి నీలవరాహ గురించి, రక్తవరాహ గురించి కూడా చెప్తారనమాట. ఆయన ఆ వరాహ అవతారంలో వచ్చి హిరణ్యాక్షుడిని చంపాడు అని చెప్పేసి అది ఎంతో అందంగా ఉంది అని ఆ రూపం గురించి చెప్తూ ఉంటాడనమాట. సో ఇక్కడ వెంటనే విదురుడికి డౌట్ వస్తుంది, అసలు ఎవరు ఈ హిరణ్యాక్ష, ఎవరు, ఎందుకు భగవంతుడితో ఫైటింగ్ చేయాల్సి వచ్చింది, నేను ఇదంతా తెలుసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి చెప్తాడనమాట. ఓకే అని చెప్పేసి మళ్ళీ మనకి ఆ వరాహ కథ యొక్క చెప్తాడనమాట. దానికి దితి అని కశ్యప అని మనం తెలుసుకున్నాము. సో ఆ అనుకోని టైంలో ఆయన సెక్స్ చేయడం మూలంగా ఆ హిరణ్యాక్ష హిరణ్యకశిపు పుడతారు. సో హిరణ్యాక్ష వాళ్ళని ఏంటంటే ఆమె ఎన్నో రోజులు పొట్టలో ఉంచి 100 సంవత్సరాలు 1000 సంవత్సరాలు వాటిలో ఉంచేసుకుంటుంది. ఉంచేసుకొని ఎందుకంటే 2 రీజన్స్ చెప్పుకున్నాం. ఒకటి ఆమె బిడ్డలు అలా అన్న బతికుంటారు అని ఒక కోరిక, రెండోది వచ్చేసి అట్లీస్ట్ మిగతా వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఉంటారు, వాళ్ళకి బాధ కలగకుండా ఉంటుంది అని ఆ విధంగా ఆపుకుంటుంది అనమాట. సో దానికి ముందు మనం ఏం చెప్పుకున్నాము అంటే ఎప్పుడైతే ఈ హిరణ్యాక్ష ఇది కశ్యపుడిని అడుగుతుంది కదా ఆమె, అడిగినప్పుడు ఆయన తప్పు కూడా ఉంది దాంట్లో అని కూడా మనం చెప్పుకోవడం. ఎందుకంటే మందలించాల్సింది గట్టిగా మందలించకుండా ఆమె చాలా తక్కువగా మందలిస్తుంది. కాకపోతే ఎప్పుడైతే తన తప్పు తెలుసుకుంటుందో మళ్ళీ వచ్చి పశ్చాత్తాపం చెందినప్పుడు ఆమెకి ఊరట కలిగించడానికి ఆయన ఏం చెప్తాడు, ఇద్దరు ఏమంటారు అసురులు రాక్షసులు పుడతారు, వాళ్ళు భగవంతుడితో చనిపోతారు, కానీ ఒక మనవడు వస్తాడు నీకు, అతను మంచి భక్తుడు అవుతాడు అని చెప్పి చెప్తారనమాట. సో మనం కూడా ఏంటి లెసన్ అంటే మనం ఏదైనా తప్పు చేసినా మనం వెంటనే పశ్చాత్తాపంతో దాన్ని సరిదిద్దుకోవాలని చూస్తే దాని యొక్క పనిష్మెంట్ అనేది తగ్గుతుంది అనేది మనం తెలుసుకున్నాం అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఈ ఎప్పుడైతే దితి పిల్లల్ని 100 వేలు ఉంచుకొని తర్వాత కంటుంది, కనదు. అలా కనకపోతే ఏమవుతుంది, మొత్తం అంతా కూడా అంధకారంలోకి అయిపోతుంది. దేవతలందరూ కూడా వచ్చేసి భయమేసి ఏం జరుగుతుంది, మాకేమీ అర్థం కావట్లేదు, మమ్మల్ని కాపాడు అని బ్రహ్మను అడిగితే బ్రహ్మ ఏం చెప్తాడు, ఒక చక్కని కథ చెప్తాడు అనమాట. సో మనకి ఏదైనా ఒక మెటీరియల్ ప్రాబ్లమ్స్ అలా ఉన్నప్పుడు మనం ఏంటంటే ఈ స్పిరిచువల్గా భగవంతుడి కనుక విన్నాము అంటే మనం అట్లీస్ట్ మనం ఆ బాధను తట్టుకునే శక్తి అవి వచ్చి ఆ ఓవర్కమ్ అవుతాము అనేది మనం తెలుసుకున్నాం అనమాట. సో అక్కడ ఆ కథ ఏంటి అంటే ఈ నలుగురు కుమారులు, సనత్ కుమారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వైకుంఠంలోకి వెళ్తారు. వైకుంఠం దగ్గర 6 గేట్లు దాటి 7వ గేటు దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటారు. వెళ్ళబోతూ ఉన్నప్పుడు అని ఆ స్టోరీ చెప్తూ మధ్యలో ఏంటి అంటే ఆ వైకుంఠం యొక్క వర్ణన చెప్తూ ఉంటారు. ఆ వైకుంఠం యొక్క వర్ణన ఎలా ఉంది అంటే అక్కడ అసూయ ద్వేషాలు అనేవి ఉండనే ఉండవు, ఒకరికొకళ్ళు చాలా మంచిగా హెల్ప్ చేసుకుంటూ ఉంటారు. మనుషులు ఎలా ఉంటారు అంటే వాళ్ళ విమానాలు ఎలా ఉన్నాయి నిన్న చర్చించుకున్నాము. మనుషులు ఒకరికొకరు హెల్ప్ అంటే అన్ని రకాల సదుపాయాలు ఉన్నప్పుడు కూడాను వాళ్ళు ఎప్పుడూ హరికథని వినడము, హరికథని వాడుకోవడం అనేది చేస్తూ ఉంటారు తప్ప వాళ్ళకి ఇంకొక మనకి ఏమంటే ఇంద్రియ తృప్తికి మనకి ఇలాగా అలాగా ఆలోచించరు అని తెలుసుకున్నాము. మళ్ళీ కనుక ఇవన్నీ కూడా ఏమై పూలు రకరకాల పువ్వులు ఉన్నాయంటే అవన్నీ కూడా పక్కకు జరిగి మేము ఎంత ఎన్నో రకాల సువాసనలు అనకుండా తులసీదేవికి సేవ చేసుకోవడానికి ఇంకా అవన్నీ కూడా తప్పుకుంటాయి అని తెలుసుకున్నాము. మళ్ళీ పక్షుల్లోకి వచ్చాము అంటే ఇవన్నీ కూడా ఏవైతే నెమలి, చిలక ఇవన్నీ కూడా ఏమంటే పక్కకు తప్పుకొని ఎంత చిన్న సేవ అయితే, ఎందుకంటే ఆ తుమ్మెద అనేది జీయమంటూ ఉంటుంది అంతే, అంత చిన్న సేవ కూడా వాళ్ళు ఇవ్వడానికి రెడీ తప్పుకొని వాళ్ళు ఎంత చిన్న సేవ అయినా సరే అని ఇంకా ఎంకరేజ్ చేసి వాళ్ళందరూ తప్పుకొని తుమ్మెదకి ఇస్తూ ఉంటారు అనమాట. సో ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన లెసన్ ఏంటి అంటే అది ఎలాంటి సేవ, చిన్నదా పెద్దదా అనేది కానే కాదు. మనం ఏం చేయాలి అంటే దానికి మనం అందరినీ ఎంకరేజ్ చేయాలన్నమాట. ఇంకా మీరు చెయ్యండి, ఇంకా బాగా చేస్తున్నావు అని పొగుడుతూ వాళ్ళని అప్రిషియేట్ చేస్తూ వాళ్ళని ఇంకా ముందుకు తీసుకెళ్తూ ఉండాలి తప్ప ఏ నువ్వు అసలు ఏం బాగా చెప్పట్లేదు, నువ్వు అసలు ఏం చేయట్లేదు, నువ్వు దీనికి తగవు ఇట్లా కాదనమాట. ఇంకోటి మన పెద్దరికాన్ని చూపించకూడదు, నీకన్నా నేను శక్తివంతురాల్ని అది ఇది అని మన సుపీరియారిటీ, మన పెద్దరికాన్ని అక్కడ చూపించకూడదు.
ఏది సేవకి ఈ వాల్యూ అనేది ఉండదు. ఎలాంటి సేవ అయినా సరే మనం ఇంకా వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ, అయితే ఇంకొక రకంగా పొగడకూడదు. ఎంకరేజ్ చేస్తారు కొంతమంది, ఎలా అంటే వెనకాల మోటివ్ ఎలా ఉంటుందంటే, ఓ ఇప్పుడు నేను కనుక ఇలా పొగిడాను అంటే రేపు నా పని చేసి పెడుతుంది అనేసి. అట్లా కాదు, మనం ఎలా మోటివేట్ చేయాలి అంటే జనరిక్గా అనమాట, కరెక్ట్గా మోటివేట్ చేసి ఇంకా పర్లేదు, కొంచెం తప్పులున్నా పర్లేదు, నువ్వు ఇంకొంచెం చేయగలవు చెయ్యి అని మనం ఉత్తేజపరుస్తూ వెళ్ళాలన్నమాట. సో మనం కూడా అదే రకంగా మనం ఎక్కడైతే వైకుంఠం యొక్క వర్ణన ఎలాగుందో అదే మనం కూడా ఇక్కడ క్రియేట్ చేసుకోవచ్చు. ఏంటి అంటే అసూయ ద్వేషాలు అనేవి లేకుండా మనం ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ మన అందరమే కనుక సేవ చేసుకుంటూ ముందుకెళ్ళామంటే అదే రకమైన వాతావరణం అనేది ఇక్కడ కూడా ఏర్పడుతుంది అనేది మనకి ఈ 15 చాప్టర్ల వరకు కూడా ఇక్కడ నేర్చుకునేది అనమాట. సో ఇంకా ఏం చెప్తున్నారు అంటే మనకి ఈ లక్ష్మీదేవి కూడా ఏం చేస్తూ ఉంటుంది, ఆమె చిమ్ముతూ ఉంటుంది అక్కడ వైకుంఠంలో. ఎందుకు అంటే అట్లీస్ట్ భగవంతుడి యొక్క చూపు ఆయన మీద పడుతుంది, ఆమె మీద పడుతుంది అని ఆ చూపు కోసం అంత ఆతృతగా ఉంటుంది అని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. సో ఈ విధంగా ఏంటంటే కమ్ టు బ్యాక్ టు వర్ణన అయిపోయింది. సో ఆయన మళ్ళీ స్టోరీలోకి వస్తూ ఉన్నారనమాట. ఏంటి అంటే వీళ్ళు 6వ గేట్ దాటారు, 7వ గేట్ దగ్గరికి వచ్చారనమాట. ఈ వచ్చినప్పుడు ఈ జయా విజయాలు వాళ్ళని రానీరు. వీళ్ళు ఎలా ఉంటారు, 5 సంవత్సరాల పిల్లల్లాగా ఉంటారు. ఫాస్ట్గా ఉందా మాతాజీ? స్లో అవునా?
లేదు మాతాజీ, బాగానే ఉంది.
ఓకే. సో ఆయన వాళ్ళు ఏంటంటే ఇంకా ఈ ఈ వీళ్ళిద్దరిని ఏంటంటే మీరు రావడానికి వీల్లేదు అంటారనమాట. సో అప్పుడు వాళ్ళకి ఇంకా వాళ్ళకి ఏంటంటే చాలా కోపం వస్తుందన్నమాట. ఏంటి నువ్వేమనుకుంటున్నారు మమ్మల్ని, మేము చూడ్డానికి 5 ఏళ్ల బాయ్ లాగా ఉన్నామా, మేమేమన్నా తప్పు చేసి మేము ఇక్కడ హామ్ చేస్తామనుకుంటున్నారా, అంటే ఏమన్నా సృష్టిస్తాము అని అనుకుంటున్నారా అనేసి అని అడుగుతారనమాట. అడిగితే వాళ్ళు అయినా సరే మీరు రావడానికి లేదు అని అంటారనమాట. సో అప్పుడు ప్రభుపాదుల వారు అక్కడ పర్పోర్ట్లో రాస్తారనమాట. నార్మల్గా పిల్లలైతే ఏం చేస్తారు, ఏదన్నా మనం అడిగింది ఇవ్వలేదనుకోండి వాళ్ళు ఏడుస్తారు. కానీ ఇక్కడ ఈ సనత్ కుమారులు ఏంటంటే వాళ్ళు ఏడవలేదు. ఏడవకపోగా ఇంకా ఏంటంటే జయా విజయాల్ని శాపం పెట్టారనమాట. ఎందుకు అంటే వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే, మేము చూడటానికి చిన్నపిల్లలా కనపడుతున్నప్పటికీ కూడా మేము ఈ వైకుంఠంలో ఎలాంటి హామ్ చేయము, ఎలాంటి అపాయాన్ని కలిగించము, మాకేమి తెలియదు అనుకుంటున్నావేమో, మాకు అన్నీ తెలుసు అని చెప్పి ఇంకా ఏం చెప్తున్నారంటే, వైకుంఠం అంటే ఏంటి, నోకుంట, ఏ బాధలు బాదరబందీలు ఉండవు. ఇలాంటి ప్లేస్లో మేమెవరో వచ్చి బాధలు పెడతాము అని నువ్వు ఆలోచిస్తున్నావు అంటే నువ్వు కరెక్ట్గా లేవు, మీరు ఇక్కడ ఉండాల్సిన వాళ్ళు కాదు, అందుకని మిమ్మల్ని ఇక్కడి నుంచి ఉండకుండా మేము శాపం ఏమిస్తున్నామంటే మీరు వెళ్ళి మీరు ఉండాల్సిన ప్లేస్ భౌతిక ప్రపంచం, అక్కడికి వెళ్ళండి, మీరు ఇక్కడ ఉండకూడదు అని చెప్పేసి వాళ్ళు కోపంతో శపిస్తారనమాట. సో అక్కడ విష్ణువుకి అర్థమవుతుంది, ఓ 7వ గేట్లో ఏదో జరుగుతుంది అనేసి లక్ష్మీదేవి మళ్ళీ ఆ యొక్క సేవకులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరితో పాటు ఆయన వస్తాడనమాట. వచ్చిన వెంటనే ఈ సనత్ కుమారులు ఏంటి అప్పటి వరకు కూడా భగవంతుడి యొక్క వర్ణన విన్నారు తప్ప వాళ్ళు ఎప్పుడూ కూడాను భగవంతుడిని చూడలేదన్నమాట. సో వాళ్ళు అక్కడికి వచ్చిన వెంటనే భగవంతుడిని చూస్తారనమాట. ఎలాగైనా పీతాంబరం డ్రెస్ వేసుకొని, ఈ కిరీటం పెట్టుకొని, నాలుగు చేతులతో శంఖ చక్ర గదా పద్మ ఇవన్నీ పెట్టుకొని అంత అద్భుతంగా ఉంటాడనమాట భగవంతుడు. అలాగ నీలమేఘవర్ణం రంగులో ఇలా ఉండి అలా చూసేటప్పటికి వాళ్ళు ఏంటంటే అప్పటి వరకు వాళ్ళు జ్ఞానులు కదా, వాళ్ళు ఏంటంటే ఎప్పుడూ జ్ఞానం ఎంత అత్యధికంగా ఉందంటే వాళ్ళ దగ్గర వాళ్ళు భక్తి వైపు వెళ్ళరు. ఎప్పుడూ అనాలిసిస్ చేసుకుంటూ ఈ జ్ఞానం నేర్చుకున్నామా, దాన్ని మళ్ళీ పరీక్షించుకున్నారా, మళ్ళీ ఇంకో జ్ఞానమా, అట్లా వెళ్తా ఉంటారనమాట వాళ్ళు. సో భక్తి అనేది చేయడం తక్కువ, జ్ఞానంకే ఎక్కువగా ఉంటారనమాట. ఎప్పుడైతే వీళ్ళు ఇలా చూశారో భగవంతుణ్ణి, అదే టైంలో ఏంటంటే మనకి తస్యారవింద నయనస్య 42వ శ్లోక వస్తుంది మనకి. తస్యారవింద నయనస్య పదారవింద కింజల్ తులసి అనేసి శ్లోక వస్తుందన్నమాట. సో అక్కడ ఏంటంటే అరవింద అంటే భగవంతుడి యొక్క కళ్ళు అన్నమాట. కళ్ళు కూడా ఎప్పుడు ఎలా ఉంటాయి, మన అంటే కమలం యొక్క రేకుల్లాగా ఉంటాయి. పదారవింద పాదాలు కూడా అలాగే లోటస్ లాగా ఉంటాయి అని చెప్పి చెప్తున్నారనమాట. ఎందుకు ఎప్పుడు కూడా భగవంతుడిని మనకి ఈ కమలంతో పోలుస్తూ ఉంటారు? ఎందుకు అంటే మనం అందరం ఆల్రెడీ చెప్పుకున్నాము, మామూలుగానే కమలం అనేది చాలా అద్భుతంగా అందంగా ఉంటుంది అన్నిట్లో చూసుకుంటే, ఫ్లవర్స్లోకి, పువ్వులన్నిట్లోకి. సో అందుకనే పవిత్రమైంది, అద్భుతంగా ఉంటుంది, అందంగా ఉంటుంది ఇది. సో కానీ యాక్చువల్గా ఇంకా నిగూఢమైన రహస్యం ఏంటి ఉంది అంటే, ఈ కమల పువ్వు అనేది ఎక్కడ వస్తుంది? మట్టిలో పుడుతుంది, బురదలోంచి వస్తుంది కదా అది. ఆ బురదలోంచి వచ్చినప్పటికీ కూడా ఆ బురద అనేది దానికి అంటుకోనే అంటుకోదనమాట. అయినా సరే ఎప్పుడు కూడా పవిత్రంగా ఉంటుంది. అలాగే కమలం యొక్క ఆకు చూస్తే నీళ్ళల్లో ఉంటుంది, ఎక్కడా కూడా మనకి నీళ్ళు అంటుకో. మనకి భగవద్గీతలో కూడా మనకి శ్లోకం వస్తుంది, పద్మపతాంబస అనేసి. సో ఆ విధంగా ఏంటంటే ఆ ఎక్కడ ఉన్నప్పటికీ కూడా అది అలాగా భగవంతుడు కూడా ఏంటి అంటే ఈ భౌతిక ప్రపంచంలోకి వచ్చినప్పటికీ కూడా ఆయనకి ఈ ఇక్కడ ఉన్న గుణాలన్నీ కూడా ఏమీ అంటుకోవు. ఆయన కూడా ఎప్పుడు ఎలా అయితే మట్టిలో నుంచి బురదలో నుంచి వచ్చినప్పటికీ కూడా ఎంత అందంగానూ పవిత్రంగా ఉంటుందో, అదేవిధంగా భగవంతుడు కూడా ఎలాంటి మురికి ప్లేస్లోకి ఎట్లాగ వచ్చినప్పటికీ కూడా, ఈ భౌతికమైన ప్లేస్లోకి వచ్చినా కూడా ఆయనకి ఇవేవి అంటవు. అంతే పవిత్రంగా, అంతే అద్భుతంగా, అంతే అందంగా ఉంటాడు. కాబట్టి అందుకని భగవంతుడిని ఎప్పుడు కూడా కమలం పువ్వుతోటి మనకి చెప్తూ ఉంటారనమాట, వర్ణిస్తూ ఉంటారనమాట. సో ఇక్కడ అది. సో ఇంక ఇక్కడ ఏంటంటే వెంటనే వాళ్ళని చూసిన వెంటనే, భగవంతుని చూసిన వెంటనే వాళ్ళకి ఎప్పుడైతే ఆ తులసి యొక్క స్మెల్ ఏముంటుంది, భగవంతుడి యొక్క దేహమే ఒక రకమైన వాసన వస్తూ ఉంటుంది, మళ్ళీ ఆయనకు ఆఫర్ చేసిన తులసి ఒక రకమైన వాసన, ఆ రెండు మిక్స్ అయిపోయి ఆ రెండు వాసనలు ఎప్పుడైతే వాళ్ళ వాళ్ళ ముక్కుల్లోకి వెళ్ళిపోయాయో, వెళ్ళిపోయిన వెంటనే వాళ్ళు ఏమైపోయారు, గొప్ప భక్తులుగా మారిపోయారు అనమాట. వాళ్ళ హృదయం మారిపోయింది, మైండ్ మారిపోయింది, మొత్తం ట్రాన్స్ఫర్ అయిపోయి వాళ్ళు జ్ఞానిలో నుంచి భక్తిలోకి వెళ్ళారనమాట. సో ఇట్లా మనం కూడా ఏంటి అంటే మన ఇంద్రియాలన్నీ కూడాను భగవంతుడి యొక్క సేవలో ఉపయోగించుకోవచ్చు అనమాట. మనం మొన్న చెప్పుకున్నాం, భీష్మస్తుతిలో కూడా చెప్పుకున్నాం. ఎలా అంటే మనం ఓన్లీ మన ఈ కళ్ళున్నాయి అనుకోండి, ఓన్లీ భగవంతుడి యొక్క సౌందర్యం చూడటానికి, భగవంతుడిని చూడటానికి ఉపయోగించుకోవాలి. ఈ నోరు ఉందంటే భగవంతుడి యొక్క కీర్తనలకి అనమాట. ఈ చెవులు ఉన్నాయంటే భగవంతుడి యొక్క కథలు వినడానికి. ఇంకా ఏంటంటే కాళ్ళు ఉన్నాయి అంటే మనం భగవంతుడి గుడికి వెళ్ళి భగవంతుడి యొక్క దర్శనం చేసుకోవడానికి దానికి అనమాట. చేతులు ఉన్నాయంటే భగవంతుడి యొక్క పనులన్నీ సేవలు చేయడానికి అనమాట. సో ఈ నోస్ ఉందంటే భగవంతుడికి ఆఫర్ చేసిన ముక్కుతోటి మనం భగవంతుడికి ఏవేవైతే ఆఫర్ చేస్తామో అవన్నీ కూడా వాసన చూడటానికి వాటికి. సో ఈ విధంగా బెస్ట్ పద్ధతి ఏంటి అంటే మన ఇంద్రియాలన్నీ కూడా భౌతికమైనప్పటికీ కూడా వాటన్నిటినీ మనం ఆధ్యాత్మికంగా మార్చుకోవచ్చు. అలా కాకుండా మనం ఈ టీవీలు చూసుకుంటూ మనం వీటితోనే మనం అటాచ్మెంట్ పెట్టుకుంటూ ఉన్నాం అనుకోండి, ఈ ఇంద్రియాలు ఎప్పుడూ కూడా భౌతికంగానే అలాగే పడి ఉంటాయి. కానీ వాటిని మనం ఆధ్యాత్మికంగా మార్చుకోవాలి అంటే ఇప్పుడు మనం ఏ పద్ధతి అయితే చెప్పుకున్నామో దాంట్లో చేస్తే మన ఇంద్రియాలన్నీ కూడా ఆధ్యాత్మికంగా తయారవుతాయి అని చెప్పి చెప్తున్నారు అనమాట. సో ఇప్పుడు భగవంతుడు వచ్చాడు, విష్ణు వచ్చాడు అక్కడికి. వచ్చి వెంటనే సారీ చెప్పాడు అనమాట. ఏంటి వెంటనే వాళ్ళకి సారీ చెప్తాడు. ఎందుకు అట్లా భగవంతుడు సారీ చెప్పాడు అంటే, ఎప్పుడైనా సరే పిల్లలు తప్పు చేస్తే తల్లిదండ్రులకే మాట వస్తుందన్నమాట. అలాగే ఒక సర్వెంట్, ఒక సేవకుడు తప్పు చేస్తే ఆయన యొక్క మాస్టర్ యజమానికే ఆ నింద అనేది వస్తుందన్నమాట. సో అందుకని ఈ తప్పు నా సేవకులు చేశారు కాబట్టి వాళ్ళ తరపున నేను మీకు క్షమాపణ చెప్తున్నాను అని చెప్పేసి భగవంతుడు చెప్తాడనమాట. ఇంకా మంచి మంచి శ్లోకాలు ఉన్నాయి అక్కడ, అవన్నీ మనం ఇంకా ఇంకోసారి ఎప్పుడైనా చెప్పుకుందాము. సో ఈ